ఓం శ్రీ స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విద్యంతే. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం దేవతాధికరణంలో భాగం 10గా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగం ఒకసారి ఒక జాతిని గురించి చెప్పుకోవాలంటే సామాన్యం అని చెప్తారు. అంటే దాని లక్షణం సామాన్యం అనేది నిత్యం అని, అంటే ఎప్పుడు ఒకలానే ఉంటుందని, ఒక్కటే అని, ఇట్లా అనేకమైన వ్యక్తులతో సంబంధించి ఉంటుందని, గోత్వం అనేది కూడా నిత్యం అని, ఒక గో వ్యక్తి మరణించినా కూడా, అంటే గోవు మరణించినా కూడా గోత్వం అనేది మిగిలిన అన్ని గోవుల్లోనూ ఉంటుంది. అలాగే కదా మిగతా గోవులన్నీ అలా గోవుల కిందనే ఉంటాయి. ఇట్లే అన్నింటి విషయాల్లో కూడా ఒక శబ్దానికి వ్యక్తి యందు శక్తియా లేక జాతి యందా అని ప్రశ్న. అలా పైన చెప్పిన వ్యవహారాన్ని బట్టి చూస్తే పిల్లవాడు గోవునే గ్రహించాడు కాబట్టి వ్యక్తి అందే శక్తిని గ్రహించి చెప్పాలి. అలా చెప్తేనే ప్రతి గోవు విషయంలోనూ అతడు కొత్తగా శక్తిని గ్రహించాల్సి ఉంటుంది కాబట్టి అక్కడ అంతా ఒక గోవులంతా అట్లా అని ఒక శక్తిగా గ్రహించాడని అర్థం చేసుకోవాలి. గడిచిపోయినది రాబోయేది దూరంగా ఉన్నది అయినా ఒక ప్రతి వ్యక్తిని చూడటం అనేది అసంభావ్యం కాబట్టి మరునాడు ఆ పిల్లవాడు మరొక గోవుని చూడగానే కూడా గోవునే గుర్తిస్తున్నాడు. అంటే గో శబ్దానికి ఒక వ్యక్తి యందు శక్తి అయితే నిన్నటి గోవుని అతడు గోవుగా గుర్తించాలి. కానీ ఏ గోవు కనిపించినా అటువంటి జాతి ఏది కనిపించినా గోవుగా గుర్తించకూడదు. కానీ ఆ శబ్దం అనేది జాతి ఎందే ఆ శక్తి అని మీమాంసకులు అంటారు. అట్లనే ఆ శబ్దాన్ని ఆ వ్యక్తి అట్లా ఉన్నాయన్నిటిని అలాగే భావిస్తారని చెప్పి ఇట్లా గౌహ అనగా గోత్వం అని అర్థం. ఇక్కడ గోత్వ జాతికి ఒక తీసుకుని రావటం, తీసుకుని వెళ్ళటం, బంధించడం అనేవి క్రియలుగా జరిగినాయి కదా, పనులు జరిగినాయి కదా. అట్లా జరిగిన దాంట్లో అన్వయం కుదరదు కాబట్టి గామ్ అనగా గోత్వం అనే అర్థమైనా కూడా దీనికి క్రియలతో అన్వయం కుదరదు కాబట్టి గో వ్యక్తినని అర్థం చెప్పుకోవాలి. అంటే గో వ్యక్తి అంటే గోవులని. ఈ విధంగా ఒక వ్యక్తి రూపార్థం అనేది అక్కడ ఆక్షేప లభ్యం అని, అలాగే ఆక్షేపం చేతే లభిస్తుందని, ఆ ఆక్షేపం అనగా ఒకటి కుదరకపోతే కుదిరే మరొక దాన్ని ఊహించి గ్రహించడం అని. అయితే ఈ నైయాయికులు పైన చెప్పిన అన్ని వ్యక్తుల విషయంలోనూ కూడా వేరువేరుగా శక్తిని గ్రహించాలి అనేది శక్యం కాదని క్లేశాన్ని ఒక అధిగమించటానికి ఒక శబ్దానికి ఒక జాతి విశిష్ట అంటే జాతితో కూడిన వ్యక్తి యందు శక్తి అని అంగీకరించారు. ఇక్కడ ఆకృతి అనగా జాతి అని, శక్తి అంటే అది దాని ఒక శబ్దాన్ని అది అని గుర్తించడం. ఇక్కడ కేవలం ఒక వ్యక్తి శక్తి నిషేధించబడింది కానీ ఒక జాతి విశిష్ట వ్యక్తి యందు శక్తి నిషేధించబడలేదు. కాబట్టి శంకర భగవత్పాదుల అభిప్రాయం, ఇక్కడ రత్న ప్రభాకరుడు, బ్రహ్మ విద్యాభరణకారుడు కూడా ఒక జాతి అనేది విశిష్ట వ్యక్తి యందు శబ్దమే శక్తి అని చెప్పారు. నిన్నటి భాగంలో చెప్పుకున్నది అది. ఇప్పుడు భాగం 10లో మొదలెట్టుకున్నాం. ఇప్పుడు ఆకృతీతి దేవతలు మొదలైన వాళ్లకు దేహాదులు మొదలైనవి ఉన్నాయని మంత్రాల వల్ల అర్థవాదం వల్ల తెలుస్తున్నది గాన దానిని బట్టి వాళ్ళ జాతికి సంబంధించిన విశేషం వ్యక్తిత్వం గ్రహించాలి. ఇంద్రుడు మొదలైన శబ్దాలు సేనాపతి మొదలైన శబ్దాల వలె ఆయా స్థానాలతో పదవులతో సంబంధాన్ని బట్టి ఏర్పడినవి. అందువల్ల ఆ స్థానాన్ని ఎవరెవరు అధిష్ఠిస్తారో వాళ్ళు ఇంద్రాది శబ్దాల చేత పిలువబడతారు గాన దోషం లేదు. ఇక్కడ జగత్తు శబ్దం నుండి పుట్టినదనగా ఉపాదాన కారణమైన బ్రహ్మ నుండి పుట్టినట్లు పుట్టిందని అర్థం కాదు. శబ్దం జగత్తుకు ఉపాదాన కారణం అని అర్థం కాదు. మరెట్లు? నిత్యమైన అర్థ సంబంధం గల నిత్యమైన శబ్దం ఉంటుండగా ఆ శబ్దం చేత వ్యవహరించడానికి తగిన అర్హమైన వ్యక్తి పుట్టడం అతః ప్రభవ అంటే శబ్దం వల్ల పుట్టడం అని చెప్పబడుచున్నది. జగత్తు శబ్దం వల్ల పుట్టుచున్నదని ఎలా తెలుస్తున్నది? ప్రత్యక్ష అనుమానాల చేత. ప్రత్యక్షం అనగా శృతి. ప్రామాణ్యం విషయంలో ఇతరాపేక్ష లేనిది గాన దీనికి ఆ పేరు. అనుమానం అనగా శృతి, స్మృతి. ఒక ప్రామాణ్య విషయంలో దీనికి శృతి యొక్క ఆపేక్ష ఉంటుంది గాన దీనికి ఆ పేరు. ఈ శృతి స్మృతులు సృష్టి శబ్దపూర్వకమైనది అని చూపుతున్నాయి. ఏతే ప్రజాహ అని శృతి, ప్రజాపతి ఏతే అని అనగా మనస్సులో దేవతలను గూర్చి వీళ్ళు అని అనుకుంటూ దేవతలను సృజించాడు. అసురుగ్రహం రక్త ప్రధానమైన దేహంలో ఆనందించేవాళ్ళు అంటూ మనుషుల్ని సృజించాడు. ఇందవహ చంద్రలోకంలో నివసించేవాళ్ళు అనుకుంటూ పితృదేవతలను సృజించాడు. తిరహ పవిత్రం పవిత్రమైన సోమాన్ని తమలో ఉంచుకుని కప్పినవి అను అంటూ గ్రహాలను యజ్ఞీయ పాత్ర విశేషాలను సృజించాడు. అసవహ రుక్కులను పొందేవి అని అంటూ స్తోత్రాలను సృజించాడు. విశ్వాని స్తోత్రాల తరువాత ప్రయోగం పొందేవి ప్రయోగించబడేవి అంటూ శస్త్రాలను సృజించాడు. అభిసౌభగ అంతటా సౌభాగ్యం కలవి అంటూ ఇతర ప్రజలను ఇక్కడ ప్రజలనగా సృష్టింపబడినవి.
పుట్టినవి అని అర్థం, సృజించాడు అని ఈ శృతి వాక్యానికి అర్థం. అట్లే మరొక చోట కూడా సా సమభవత్తు, అతడు మనసుతో వాక్కును మిథునంగా కలిపాడు, అనగా మనసుతో వేదవాక్కును స్మరించాడు అని అర్థం. ఇత్యాది వాక్యాల చేత అక్కడక్కడ సృష్టి శబ్దపూర్వకమైనది అని వినిపించబడుతున్నది అని చెప్పుకున్నాం. ఇప్పుడు దీని గురించి వివరంగా చెప్పుకున్నాం. ఇక్కడ దేవతలకు మొదలైన అందరికీ కూడా దేహాదులు మొదలైన ఉన్నాయని ఒక మంత్రాల వల్ల, ఒక అర్థవాదం వల్ల తెలుస్తుంది. దాన్ని బట్టి వాళ్ళ జాతికి సంబంధించిన వ్యక్తిత్వం గ్రహించాలి. ఇంద్రుడు మొదలైన శబ్దాలు ఒక సేనాపతి మొదలైన శబ్దాల వల్ల ఆయా స్థానాలతో పదవులతో సంబంధాన్ని బట్టి ఏర్పడినాయని, అందువల్ల ఆ స్థానాన్ని ఎవరు అధిష్ఠిస్తారో వాళ్ళందరూ ఇంద్రులే. అలా ఇంద్రాది శబ్దాల చేత పిలువబడతారు కాబట్టి అలా అలా పిలువబడతారు కాబట్టి దోషం లేదు. ఆ పదవిని బట్టి అందరూ ఇంద్రులని. ఇక్కడ జగత్తు శబ్దం నుండి పుట్టిందనగా ఇక్కడ ఉపాదాన కారణంగా బ్రహ్మ నుండి పుట్టినట్లు పుట్టిందని అర్థం కాదు. శబ్దం జగత్తుకు ఉపాదాన కారణమని అర్థం. ఇక్కడ ఒక నిత్యమైన అర్థ సంబంధం గల ఒక నిత్యమైన శబ్దం ఉంటుండగా ఒక శబ్దం చేత వ్యవహరించడానికి తగిన ఒక అర్హమైన వ్యక్తి పుట్టడం అంటే శబ్దం వల్ల పుట్టడం అని చెప్పబడుతుంది కదా. జగత్తు శబ్దం వల్ల పుట్టుచుందని ఎలా తెలుస్తుంది అని ప్రత్యక్ష అనుమానాల చేత, ప్రత్యక్షంగా అనగా శృతి ప్రామాణ్యం విషయంలో ఇతర ఆపేక్ష లేదు కాబట్టి దీనికి ఆ పేరు, ఇతర ఆపేక్ష లేదు కాబట్టి అలా అనుమానం అనగా శృతి అని, ప్రామాణ్య విషయంలో దీనికి శృతి యొక్క ఆపేక్ష ఉంటుంది కాబట్టి దీనికి ఆ పేరు వచ్చింది. శృతి స్మృతులు కూడా సృష్టి శబ్దపూర్వకమైన చూపుతున్నాయి కదా ఈ రెండిట్లో కూడా. ఈ శృతి ప్రజాపతి అని అనగా మనసులో దేవతను గూర్చి వీళ్ళు అనుకుంటూ దేవతను సృష్టించారని, ఇక్కడ రక్త ప్రధానంగా దేహంలో ఆనందించే వాళ్ళు అంటూ అంటే వాళ్ళు మనుషులని, ఇక్కడ ఇందవహ అంటే చంద్రలోకంలో నివసించే వాళ్ళనేమో పితృదేవతలని ఇట్లా సృష్టించారని, ఇలాగ పవిత్రమైన సోమాన్ని తమలో ఉంచుకుని కప్పినవని అట్లా పాత్ర విషయాలకు సృజించాడంట ఈ గ్రహాలని. ఇక్కడ రుక్కులను పొందేవి అంటూ స్తోత్రాన్ని సృష్టించాడు. ఈ విశ్వాన్ని స్తోత్రాల ద్వారా ప్రయోగం పొందేవని అంటే ప్రయోగించబడేవని అంటే అయ్యే శస్త్రాలని, బాణాలు ఇట్లా అని, ఇట్లా అభిశోభగా అంటూ అంతటా సౌభాగ్యం కలవంటూ ఇక్కడ ప్రజలందరూ కూడా సృష్టించబడనివి బడినవి పుట్టినవి అని అర్థం ఇక్కడ దాన్ని బట్టి తెలుస్తుంది మనకి. ఈ శృతివాక్యానికి ఇలా దాని మనకి శృతివాక్యంలో ఇలా అర్థం తెలిసింది. అతడు మనసుతో వాక్కుని ఒక మిథునంగా కలిపాడు అంతే, అనగా మనసుతో ఒక వేద వాక్కుని స్మరించాడు అని అర్థం. ఇత్యాది వాక్యాల చేత అక్కడక్కడ కూడా సృష్టి ఒక శబ్దం ద్వారే సృష్టించబడిందని వినిపించబడుతుంది కదా ఇక్కడ అని చెప్పారు. ఒక శబ్దం ద్వారానే అందరూ పుట్టారని ఇట్లా చెప్పుకొచ్చారని చెప్తున్నారు. ఇంకా రేపు ఇంకా వివరంగా చెప్తారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. భాగం దేవతాధికరణలో 10వ భాగం సంపూర్ణం.